À la raison.
Gluta Rosa by Prismos Beauty.
With update చూస్తే ఆంధ్రప్రదేశ్ అడిషనల్ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్లో పనిచేస్తున్న ప్రసాద్ మృతి చెందారు. గత నెల ఇరవై ఆరున యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం ఖైతాపూర్ దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో ప్రసాద్ తీవ్రంగా గాయపడ్డారు. దాంతో ఆయన్ను చికిత్స కోసం ఎల్బీ నగర్లోని కామినేని ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ అడిషనల్ ఎస్పీ మృతి చెందారు. ఇదే ప్రమాదంలో స్పాట్లోనే ఇద్దరు డీఎస్పీలు మృతి చెందారు. విజయవాడ నుంచి హైదరాబాద్కు వస్తున్న స్కార్పియో వాహనం అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి రోడ్డు అవతలి వైపు పడింది. అటుగా వస్తున్న లారీ స్కార్పియోను ఢీకొట్టడంతో వాహనం ముందు భాగం నుజ్జునుజ్జైంది. ఆంధ్రప్రదేశ్ అడిషనల్ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్లో పనిచేస్తున్న ప్రసాద్ మృతి చెందారు. గత నెల ఇరవై ఆరున యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం ఖైతాపూర్ దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో ప్రసాద్ తీవ్రంగా గాయపడ్డారు. దాంతో ఆయన్ను చికిత్స కోసం ఎల్బీ నగర్లోని కామినేని ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ అడిషనల్ ఎస్పీ మృతి చెందారు. ఇదే ప్రమాదంలో స్పాట్లోనే ఇద్దరు డీఎస్పీలు మృతి చెందారు. విజయవాడ నుంచి హైదరాబాద్కు వస్తున్న స్కార్పియో వాహనం అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి రోడ్డు అవతలి వైపు పడింది. అటుగా వస్తున్న లారీ స్కార్పియోను ఢీకొట్టడంతో వాహనం ముందు భాగం నుజ్జునుజ్జైంది.